హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పాపకి డ్రెస్ ఇట్లా ఉంటుంది. బాగుంటుంది డ్రెస్ కూడా, బాగా మోడల్ కూడా కొత్త మోడలే ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి, హ్యాండ్స్ ఈ టైప్ వస్తాయి ఇట్లా. ఇది పైన వచ్చేసి క్లాత్ మాత్రం షైనింగ్ క్లాత్, ఇది బాగా ఎండకి మెరుస్తుంది బాగా క్లాత్ ఇట్లా ఉంటుంది. షైనింగ్ క్లాత్ మొత్తం ఇట్లా, కింద మాత్రం ఇట్లా వస్తుంది. బాగుంటుంది మోడల్, ఇట్లా వస్తుంది డ్రెస్. ఇది సైజ్ వచ్చేసి 5 ఏండ్లు 6 ఏండ్ల పాప వరకు వస్తుంది. 5 ఏండ్లు 6 ఏండ్ల పాపకు వస్తుంది. ఇట్లా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి. పాపకు వచ్చేసి వెనకల జిబ్బు వస్తుంది ఇట్లా. పాప లావున్నా సన్నగున్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వెనకల కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి. ఇట్లా బాగుంటుంది డ్రెస్, ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది మళ్ళా ఇట్లా పాయింట్ వస్తుంది. 6 ఏండ్లు 7 ఏండ్ల వరకు కానీ వేయచ్చు. ఇట్లా వస్తుంది. గౌన్ టైప్ అయినా వేసుకోవచ్చు, పాయింట్ టైప్ అయినా వేసుకోవచ్చు. మోడల్ మాత్రం బాగుంటుంది. ఇట్లా వస్తుంది. ముందర ఇట్లా ఉంటుంది, వెనకలు వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మోడల్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. ఇట్లా ఈ టైప్లో వస్తుంది. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది. దీని రేట్ వచ్చేసి 350, 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. దీంట్లో కూడా సైజుల ప్రకారంగా ఉన్నాయి. ఇది 26, 5 ఏండ్లు 6 ఏండ్ల పాపకు వస్తుంది. 28, 30 మూడు సైజులు వస్తాయి. చిన్న సైజు పెద్ద సైజు అట్లా వస్తాయి. ఇట్లా వస్తాయి. రేట్ మాత్రం ఇది 350 పడుతుంది, 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. బాగుంటాయి డ్రెస్. ఇట్లా వస్తుంది. దీనికి మళ్ళీ పాయింట్ వస్తుంది. మోడల్ కూడా బాగా కొత్త మోడలే ఇట్లా వస్తుంది. ఇదంతా కింద మాత్రం వైట్ కలరే వస్తుంది అన్నిట్లకి. దీంట్లో కలర్లు వచ్చేసి 3 కలర్లు వస్తాయి. ఇది ఒక కలరు, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. ఇట్లా వస్తుంది. దీనికి కూడా సేమ్ పాయింట్ అయితే బాగా పెద్దగా వస్తుంది. ఇట్లా పెద్దగా ఉంటుంది పాయింట్. కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది. దీని సైజ్ వచ్చేసి 30 సైజు. ఇది పెద్ద సైజు కొంచెం. ఇది 7 ఏండ్ల పాపకు వేయచ్చు, 7 ఏండ్లు 8 ఏండ్ల పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. రేటు మాత్రం ఒకటే 350 పడుతుంది. ఇట్లా వస్తుంది మోడల్, బాగుంటుంది. ఇట్లా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ఇట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వస్తాయి. దాని మాదిరి సేమ్ హ్యాండ్స్ అయితే ఇట్లా వస్తాయి. ఎనికిల్ల పాపకు జిబ్బు వస్తుంది, కట్టుకోవడానికి ఇట్లా వస్తుంది. ఇది క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్, బాగా ఎండకు బాగా మెరుస్తుంది. ఇట్లా వస్తుంది. రేట్ మాత్రం 350, 350 పడుతుంది. ఇట్లా వస్తుంది.
ఇట్లా ఈ విధంగా ఉంటుంది డ్రెస్. ఇది డ్రెస్ మోడల్ అయినా వేసుకోవచ్చు, పాయింట్ మోడల్ అయినా వేసుకోవచ్చు. పాయింట్ కూడా వస్తుంది దీనికి. పాయింట్ లేకుండా గౌన్ మాదిరి అయినా వేసుకోవచ్చు. రేటు మాత్రం ఒకటే రేటే, 350 పడుతుంది. చిన్న సైజ్ అయినా ఆ రేటు పడుతుంది, పెద్ద సైజ్ అయినా అదే రేటు పడుతుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఉంటుంది మోడల్ వచ్చేసి 350. దీంట్లో ఇంకో కలర్ వచ్చేసి 3 కలర్లు కదా, ఇప్పుడు 2 కలర్లు చూపించాను. ఇంకో కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇట్లా వస్తుంది. ఇది కూడా సైజ్ వచ్చేసి 30 సైజే, 7 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. దీనికి కూడా పాయింట్ వచ్చేసి పెద్దగా వస్తుంది, పాయింట్ కూడా పెద్దగా వస్తుంది, డ్రెస్ కూడా పెద్దగానే ఉంటుంది. 7 ఏళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా రేట్ మాత్రం ఒకటే, 350 పడుతుంది, 350 పడుతుంది. ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఇట్లా ఉంటుంది. దీనికైనా కానీ సేమ్ అంతే. ఇట్లా కట్టుకోవడానికి ఇట్లా లాడేలు వస్తాయి, వెనకలా జిబ్బు వస్తుంది. దీనికి వచ్చేసి ఇది స్టెప్ బై స్టెప్ వస్తుంది, ఇట్లా స్టెప్ బై స్టెప్ వస్తుంది. బాగుంటుంది మోడల్, ఇట్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. రేట్ మాత్రం 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇప్పుడు 3 కలర్లు చూపిస్తాను చూడండి. ఇది రెడ్ కలర్, ఇట్లా ఇది రెడ్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్. ఇట్లా 3 కలర్లు ఇవి. వైట్ కాబట్టి మీకు అట్లా కానొస్తుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్. 3 కలర్లు ఇట్లా 3 కలర్లు వస్తాయి. ఏ మోడల్కైనా కానీ 3 కలర్లు వస్తాయి చూడండి. ఇట్లా ఈ కలరు, అట్లా ఈ కలరు, ఇట్లా ఈ కలరు, రెడ్ కలరు, 3 కలర్లు వస్తాయి. మీ పాపకు ఏ కలర్ నచ్చుతుందో మీరే చూసుకోండి. ఇట్లా వస్తుంది, 3 కలర్లు ఇట్లా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మోడల్ డ్రెస్సులు ఈ కలర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తాయి గౌన్లు, గౌన్ మోడల్ డ్రెస్సులు, కొత్త మోడలే బాగుంటాయి. పిల్లలకి వేసుకునే కూడా సూపర్గానే ఉంటాయి. ఇట్లా వస్తాయి. Okay friends.